కొంచెం బాధ అనిపించే సిచ్యువేషన్. ఇప్పుడు ఏదో మామూలు జనరల్ హెల్త్ ప్రాబ్లమ్ అనుకో, that's a different aspect.
అవును. అవును.
What was your reaction at the time?
అంటే ఆనెస్ట్గా చెప్పాలంటే అండి, ఒక మీరు జనరల్ హెల్త్ ప్రాబ్లమ్ అన్నారు. It's very good topic because depressed. Depression is చాలా పెద్ద ప్రాబ్లం అండి. చాలా మంది మాట్లాడరు. అంటే మన ఇండియన్ సొసైటీలో కొంతమంది ఏంటి డిప్రెషన్ ఏంటి,
బొచ్చులో డిప్రెషన్ ఏంటి, వెళ్ళి పోరా అంటారు.
సార్ సినిమాకి వెళ్దాం, పిజ్జా తిందాం, ఏదో ఒకటి, they try to distract. కానీ it's not that easy అండి. మనిషి, ఒక వ్యక్తి డీప్ డిప్రెషన్ వెళ్ళిన తర్వాత మళ్ళీ రిటర్న్ రావడం చాలా కష్టం. ఏ బి ఆయనకి ఏమంటే he was always very fit man and he's diabetic for many years.
yes. Oh!
So పోతూ పోతూ health because of diabetes, he got diabetes very young age, 28-29 ఇయర్స్లోనే వచ్చింది. కానీ అయినా ఆయన ఒక ఆల్మోస్ట్ 35 ఇయర్స్ మెయింటైన్ చేశారు బాడీ. కానీ ఒక ఏజ్కి రావడం ఆ బాడీ కొంచెం డిటీరియరేట్ అవ్వడం డయాబెటీస్ వల్ల, దానివల్ల ఆయనకి ఇంకా ట్రిగర్ డిప్రెషన్ ఇంకా అవ్వడం. అంటే see work wise losses gains అన్నీ ఉంటాయి, అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. కానీ హెల్త్కి ఆయనకు ఆల్మోస్ట్ ఒక పాయింట్కి వచ్చేసారు ఆయన. నేను ఎంత జిమ్కి వెళ్ళినా, నేను ఎంత ఎక్సర్సైజ్ చేసినా, నేను హెల్త్ అదేంటి ఆయన పర్సనాలిటీ కొంచెం స్లిమ్ అయిపోయి లైక్ feeling very that happens, muscle degeneration ఇవన్నీ.
అవును. shrink అయిపోయారు. Became that happens.
సో అది ఆల్సో యాడెడ్ అన్నమాట ఆయనకు అది. సో ఒక పాయింట్కి ఆయన వెళ్ళి what is the point of,
Living అన్నట్టు. అంటే మీరు
మేము తోడున్నాం కాబట్టి చూస్తూ వచ్చామండి. సో మాకు it came to a point where almost it's like maybe today or tomorrow
అన్నట్టుగా అనిపించిందా మీకు?
కానీ నిజంగా అప్పుడు ఫోన్ వచ్చినప్పుడు I thought it was something else, but it happens.
కదా! Shocking కదా!
అవును
ఇప్పుడు ఇక్కడ కాదు, మళ్ళీ బాంబేలోనే ఎక్కడో.
అవును
అవును. I know. I know. అంటే మీరు సక్సెస్ అవ్వట్లేదు. మీకు కెరీర్స్ బిల్డ్ అవ్వట్లేదు. మీరు ఒక ఇమేజ్‌ని ఇంకా క్రియేట్ అన్న ఫీలింగ్స్ ఏమైనా ఉండేవా ఆయనకి?
ఉండేదండి అఫ్ కోర్స్. ఎందుకంటే ఇప్పుడు మేము ఏం చేయకుండా ఇంట్లో కూర్చుంటే వేరే విషయం, కానీ మేము ప్రయత్నం చేస్తూనే ఉన్నాం, సినిమా చేయాలి, ఇది చేయాలి, అది చేయాలని. Every day we are striving
Struggling అన్న.
to అదే do something.
achieve Something అదే.
సో చేస్తూనే ఉన్నాం. చాలా విషయాలు వర్కౌట్ అవ్వలే. మీకు చెప్పినట్టు కొన్ని విషయాలు పాయింట్ వరకు వెళ్ళి ఆగిపోవడం, కొన్ని అదేంటి కన్ఫర్మ్ అయ్యి ఎస్ ఇది చేస్తున్నాము ఈ ప్రాజెక్టు అని చెప్పి ఆ ప్రాజెక్ట్ మళ్ళా అది కూడా చేంజ్ అయిపోవడం, డిలే. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే డిలేస్ అండి.
డిలేస్.
ఇప్పుడు నాది కూడా ఇప్పుడు హరిహర వీరమల్లు, ఇది 2 years 3 years బ్యాకే రిలీజ్ అవ్వాల్సి.
అవును.
సో నాది కూడా ఒక 3 years 3.5 years delay అయింది. So I'm also waiting for ఒక 3 years ముందు రిలీజ్ అయ్యి ఉంటే ఇప్పటికి we would be having different conversation.
Correct.
So ఇలాంటి చాలా ఉన్నాయి. సో ఈ డిలేస్ ఇది ప్లస్ ఇప్పుడు I'm still young, ఆయన ఏజ్కి అది కొంచెం, and plus lot of the health factor,
అవును. అవును అవును.
mental health factor ఇవి, plus he had issues with ఆయన చేసిన ప్రొడక్షన్స్ కొన్ని సినిమాలు పర్మిషన్ లేకుండా రీమేక్ చేసి దానికి ఆయన కోర్టుకు వెళ్ళి కేసు ఒకటి ఫైట్ చేసి, సో ఎక్కువ స్ట్రెస్ ఎక్కువ ఉండింది also. So all those factors అదే. కొన్నిసార్లు ఏమవుతుందంటే మేము అరే ఇన్నేళ్ళుగా మనతో ఇంతమంది తోడున్నారు, కానీ ఈ మరి పాయింట్కి వచ్చినప్పుడు ఒక పోరాడాలి, ఈ మరి ఏదైనా సినిమా గురించి ఏదో కోర్టు కేసు లాగా అది అయినప్పుడు మాతో సపోర్ట్ సిస్టమ్ తగ్గిపోయడం, అలాంటి విషయాలు కొన్ని ఉంటాయి.
అవును అవును.
Lot of factors, it's not one thing.
Not one thing, not one thing. అంటే మీరు మంచి ఫాస్ట్గా మంచి స్పీడ్గా కెరీర్లు పరిగెడుతుంటే ఆయన ఎలా ఉండేవారో మనకు తెలియదు.
అదేనండి, it's not in our hands.
Nothing is in our hands.
కానీ మెయిన్ అదేనండి నేను చెప్పినట్టు, it's about మనం we're doing, we're not like ఏం చేయకుండా ఇంట్లో కూర్చోట్లేదు. We're doing something, doing something. కొన్ని వర్కౌట్, కొన్ని వర్కౌట్ అవ్వట్లేదు, కొన్ని డిలే అవుతున్నాయి, but things are happening.
You're on the way, you're on the way.
చెప్పలేము సార్, సడన్గా పట్టిన 10 సినిమాలు వచ్చి నాన్ స్టాప్ వర్క్ ఉండి మీరు నెక్స్ట్ టైం నాకు ఫోన్ చేస్తే sir let's have an interview అంటే వేవలేవి.
నీహార్ ఎక్కడున్నావు అంటే పెట్టండి సార్ తర్వాత మాట్లాడతాను నన్ను పెట్టి. నాకు చిన్నప్పటి నుంచి నీహార్ తెలుసు కదా అంటే ఏం కుదరదు, కెరీర్ డిమాండ్ అక్కడ.
అవును.
I know. అయితే ఫాదర్కి ఏంటంటే ఆయన ever since he was married to your mother, అప్పుడు ఆవిడ మంచి పీక్లో ఉన్నారు, ఆల్ the while productions అన్నీ అసలు మంచి వ్యవహారం నడుస్తూ ఉండేది కదా. ఒకసారి అవన్నీ హాల్ట్కి వచ్చేసి ఎదురుగుండా రూట్ ఏముందో కూడా కనిపించలేదు ఆ టైంలో. Perhaps ఆయనకి ఆ time he could not digest.
Yes yes of course, exactly.
అమ్మ తట్టుకున్నారు కదా అదంతా.
అంటే మా మధ్య కాన్వర్సేషన్ ఎప్పుడు ఒక ఫ్యామిలీగా ఎలా ఉండేదంటే, సో what, అది ఉండింది పోయింది పర్వాలేదు, నెక్స్ట్ ఏదో ఒకటి వస్తుంది.
సో ఇది ఒక ఆప్టిమిజం అంటాం కదా.
That's it.
ఒక పాయింట్కి వెళ్ళిన తర్వాత నేను చెప్పినట్టు హెల్త్ డిటోరియేషన్, స్ట్రెస్, ఇవన్నీ ఫ్యాక్టర్స్ కంబైన్ చేస్తే కొన్నిసార్లు ఆప్టిమిజం
కనిపించింది, జీరో అయిపోతుంది ఆప్టిమిజం. అవును.
ఇంకా ఒక మనిషి నెగటివ్గా అయిపోతారు. వాళ్ళున్న నెగటివిటీ వల్ల వాళ్ళ చుట్టుపక్కల ఉన్న అందరికీ ఆ నెగటివిటీ స్ప్రెడ్ అవుతుంది.
స్ప్రెడ్ అవుతుంది.
వాళ్ళని అఫెక్ట్ చేయలేదన్నా కూడా వీళ్ళు ఎఫెక్ట్ అవుతారు. అయ్యో, నా వల్ల వీళ్ళందరూ బాధపడుతున్నారు, నా వల్ల వీళ్ళ కష్టాలు అంటే, even though that's not true. So ఇలాంటి ఫ్యాక్టర్స్ చాలా ఉంటాయి. That's how things are.
నీకు అనిపించిందా పర్సనల్గా ఎప్పుడైనా?
నేను ఎప్పుడు ఏది
కాదు, అంటే మనం నాన్నగారు మన కెరీర్ పరంగా ఆయన ఇన్స్పైర్ కాలేకపోయారు, లేకపోతే ఆయన ఒక ఆనందంగా ఉండలేకపోయారు అన్న ఫీలింగ్ ఎప్పుడైనా వచ్చిందని?
Of course, as a son ఉంటుంది ఎవరికైనా, నేనేం చేయలేకపోతున్నాను మా నాన్న కోసం అని. కానీ మళ్ళా నేను చెప్పినట్టు మనందరూ ప్రయత్నిస్తున్నాము, 100% వేస్తున్నాం, దీనికి పైన ఏం చేయగలుగుతాం?
కరెక్ట్.
అంటే మనకి సడన్గా ఏదో క్లిక్ అవుతే మంచిది, క్లిక్ అవ్వలేదంటే మన చేతుల్లో లేదు.
ఏం లేదు. ఇప్పుడు కృష్ణ గారి అబ్బాయిలే ఇద్దరు, మహేష్ బాబు, రమేష్ బాబు ఇద్దరు. రమేష్ చాలా సినిమాల్లో ఆయన పెట్టి సొంత డబ్బులు ఖర్చు పెట్టి తీశారు కృష్ణ గారు. But he was not as much successful as Mahesh Babu is today. Mahesh Babu ఎక్కడ సూపర్ స్టార్డమ్లో ఉన్నాడు, Ramesh Babu could not do that. అది ఏం చెప్పలేము, ఎవరి డెస్టినీ అట్లా.
End of the day sir, మన you might be the most talented actor in the world, most good looking actor in the world, ఏదైనా ఆడియన్స్ హ్యాస్ టు రెసిప్రొకేట్. వాళ్ళకి నచ్చితే
ఆడియన్స్ తర్వాత అసలు ముందు ఇండస్ట్రీ వైపు నుంచి ఆఫర్లు రావడం కానీ, మీరు చేసే ప్రయత్నాలు సక్సెస్ అవడం కానీ, తర్వాత ఆడియన్స్ కమ్ తర్వాత వస్తారు కదా సెకండ్ స్టేజ్. ముందు మీరు చేసే ప్రయత్నాలు మీకు సక్సెస్ అవ్వాలి. అన్ని చోట్ల జయసుధ అనే card you can't sell that card కదా, అది ఎవరికి ఇండస్ట్రీలో కుదరదు. చిరంజీవి గారి అబ్బాయికి ఆయనకి మంచి హిట్ వచ్చింది, మంచి సక్సెస్లు వచ్చాయి, ఆడియన్స్ యాక్సెప్ట్ చేశారు కాబట్టి now you become a super star like anybody else in the industry. Mummy కెరీర్గా
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.